Praise the lord. Shalom అందరికీ. ప్రస్తుతం మనం కానాలో ఉన్నాము. యేసుక్రీస్తు వారు మొట్టమొదటి సూచకక్రియ చేసింది ఇక్కడే. కానా పెళ్లి విందులో ద్రాక్షరసం అయిపోతే నీటిని ద్రాక్షరసంగా మార్చారు. మనందరికీ కూడా తెలిసిన సంఘటనే. ప్రస్తుతం మనం అదే చోట ఉన్నాం. మరి కొద్దిసేపట్లో మీకు రాతి బాణ కూడా చూపిస్తాను. అదే రాతి బాణలోని, అలాంటి రాతి బాణలోనే యేసుక్రీస్తు వారు నీటిని ద్రాక్షరసంగా మార్చి అద్భుతమైన సూచకక్రియ చేశారు. మరి దానిని గూర్చిన మరి విశ్లేషంగా జాన్ వెస్లీ అన్న మనకి తెలియజేస్తారు. అందరం కూడా చాలా శ్రద్ధగా విందాము. మరిన్ని వీడియోల కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోస్ని అనేకులకి షేర్ చేయండి. మీ pastor Rakesh from Israel, Cana.
ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు. ప్రస్తుతం మనం కానా అనే గ్రామంలో ఉన్నాం. గలిలయ సముద్రానికి చుట్టుపక్కల గ్రామాల్లో ఒక గ్రామం కానా. ఈ కానా అన్న వెంటనే యేసు ప్రభు ఒక వివాహ వేడుకలో అద్భుతం చేసినట్లుగా చూస్తాం. మొదటి సూచక క్రియ అని చూస్తాం. ఈ చరిత్ర యోహాను సువార్త రెండవ అధ్యాయంలో గ్రంథస్థం చేయబడింది. నేను ప్రతిరోజు చెప్తున్నాను, మత్తయి ఏమో అప్పుడు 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 అని రాస్తాడు. యోహానేమో మూడు దినములైన తర్వాత, ఆరు దినములైన తర్వాత, అటు తర్వాత. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, మూడవ దినమున, ఎక్కడి నుంచి ఎక్కడికి మూడవ దినం? ఆదివారం మొదటి దినం, సోమవారం, మంగళవారం. అంటే మంగళవారం రోజున యేసు ప్రభు, ఆయన శిష్యులు, మరియమ్మ తల్లి వివాహమునకు వివాహమునకు యేసు ప్రభు ఏదో పెద్ద స్పీకర్ అని ఆ పెళ్ళికి పిలవలేదు.
పిలువబడిరి పిలువబడిరి.
యేసు ప్రభు ఎవ్వరికి తెలియదు, ఎందుకంటే అప్పటికి సేవ ప్రారంభించలేదు యేసు ప్రభు. కేవలం ఈ వివాహ వేడుక జరుగుతున్న వీళ్ళకి దగ్గర బంధు, ఈ ప్రక్కనే నజరేతు అంచేత బంధువులో తెలిసినలో మొత్తం మీద యేసు ప్రభువుని పిలిచారు, శిష్యుల్ని పిలిచారు, మరియమ్మ తల్లిని కూడా వివాహానికి పిలిచారు. అయితే వివాహం జరుగుతూ ఉండగా వీళ్ళ వీళ్ళ ఆచారం ఏంటి? వచ్చిన వాళ్ళకి వచ్చినట్లుగా కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇస్తారు, తలకి నూనె పెడతారు, ద్రాక్షాల రసం, అచ్చమైన ద్రాక్షాల రసం, పులిసిపోయింది చెత్త చెదారం కలిపిన ద్రాక్షారసం కాదు, అచ్చమైన ద్రాక్షారసం గానుగుల దగ్గరికి వెళ్ళి తోలుతిత్తుల్లో ఫ్రెష్గా పట్టుకొని తీసుకొస్తారు. కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇస్తారు, తలకి నూనె ఇస్తారు, తాగినంత ద్రాక్షారసం తృప్తిగా తాగి ఆశీర్వదించి వెళ్ళిపోతారు. ఇది వీళ్ళు ఆచారం. ఏంటిది?
ఆచారం.
ఆచారం.
వివాహం జరుగుతూ ఉంది, ద్రాక్ష రసం అయిపోయింది. వెంటనే అమ్మాయి తరఫునోళ్ళు అబ్బాయి తరఫునోళ్ళు వాళ్ళు ఎట్లున్నారో మనకైతే తెలియదు, కానీ మరియమ్మ తల్లి హడావుడి ఎక్కువైంది. ఈ మరియమ్మ తల్లి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, యేసుబాబు నాన్న నువ్వు ఒక అద్భుతం చేస్తే మంచిది, ఎందుకంటే ఈ వివాహ వేడుక కల తప్పుతా ఉంది అని ప్రభు దగ్గరికి వెళ్ళి చెప్పింది. మరియమ్మ తల్లి మనస్సులో ఉన్న బాధ ఏమిటంటే, దాదాపుగా ముప్పై సంవత్సరాలుగా నింద అనుభవిస్తూ ఉంది. ఏమిటా నింద? ఎట్లా గర్భం ధరించిందో కొడుకని చెప్తుంది, వాళ్ళకి ప్రధానం మాత్రమే అయింది, ఏమిటేంటో చెప్తున్నారు.
చెప్పాక ప్యాన్
ముప్పై సంవత్సరాలుగా అదొక నింద, అపోహలతో కూడిన నింద అనుభవిస్తూ ఉంది. ఇప్పుడు కనుక యేసు ప్రభు ఒక అద్భుతం చేస్తే, అద్భుతం జరిగిన వెంటనే అందరూ ఏమంటారు? బా ఈ అమ్మ కన్న కొడుకు నాయన, మీ అమ్మ కడుపు చల్లగా ఉంది అంటారా? వెంటనే మరియమ్మ తల్లి కలుగు చేసుకొని it is మీ, అది నేనే అని ఒక ఒక ట్వంటీ పర్సెంట్ క్రెడిట్ ఆమె తీసుకుందామని పాప మరియమ్మ తల్లి బాధ. యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, బాబు ఒక అద్భుతం చేయను ఆయన అంది. ప్రభు అన్నారు, అమ్మా నా సమయం ఇంకా రాలేదు.
రాలేదు.
ఏం సమయం? అదే చెప్తున్నా, ప్రభు నిర్దేశించిన సమయం ఒకటి ఉంది. అది మనం గుర్తుపడితేనే, మనస్సు మారి నూతన పరచబడినప్పుడే దాన్ని గుర్తుపట్టగలం. లేకపోతే మనం అనుకునేదే తడువుగా జరగాలంటే దైవ కార్యాలు జరగవు. ఆయన నిర్దేశించిన సమయం ఒకటి ఉంది. ప్రభు అన్నారు, అమ్మా నా సమయం ఇంకా రాలేదు. నా మాటగా చెప్పనా, ఆమె తిరిగి వెళుతూ వెళుతూ సమయం రాలేదంట. సమయం ఇంకెప్పుడు? ఆమె కుర్చీలు తీసుకొని కుర్చీలు తీసుకొని తలకాయ పగలగొట్టుకున్నప్పుడా అనుకుంటా వెళ్ళి ఉంటుంది. ఈలోగా తీవ్రత కాస్త ఎక్కువైంది. వెంటనే యేసు ప్రభు శిష్యులు కూడా హడావిడిగా మరియమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి, మరియమ్మ గారు మీరు మా కొరకు వేడుకోనండి అన్నారు. ఆవిడ అంది, ఆల్రెడీ నేను వేడుకున్నాను బాబు, మరి ఏమన్నారు ఆయన? నా సమయం ఇంకా రాలేదన్నాడు. మరి ఏం చేద్దాం? వెంటనే మరియమ్మ తల్లి చెప్పింది, Whatsoever he said unto you just do it. ఆయన మీతో చెప్పునది మాట్లాడితే కాస్త మాటలు నా దగ్గరకు రావద్దు. మరియమ్మ తల్లి స్పష్టంగా చెప్పింది, నేను వేడుకున్నాను, నా పాత్ర ఎంతవరకు, నా హద్దు ఎంతవరకు అంతవరకే, మీరు అస్తమాట్లు నా దగ్గరకు రామాకండి, ఆయన మీతో చెప్పునది.
కొన్ని సందర్భాల్లో ప్రభు చెప్తారు, కానీ మన మనస్సులో యక్ష ప్రశ్నలు ఉంటాయి. పుట్టుగుడ్డివాడితో ప్రభు చెప్పారు, ఉమ్మి వేసి బురద చేసి వెళ్ళి సిలోయము కోనేట్లో కడుక్కోమన్నాడు. గుడ్డోడు ప్రశ్నించాలి, కళ్ళు లేనివాడిని ఒక్కడిని వెళ్ళాను జారి పడతాను. రెండు, మీతో పన్నెండు మంది ఉన్నారంటగా ఒకటి పంపించకపోయావా? మూడు, మీ దగ్గర వాటర్ బాటిల్ నీళ్ళు లేవా, దోశల్లో పోస్తే కడుక్కుంటానుగా. వద్దు, ప్రశ్నలు వద్దు, ఆయన మీతో చెప్పునది.
చేయడు.
గుడ్డోడే ప్రభు మాట ప్రకారం వెళ్ళాడు కనుక అడుగులు తడబడకుండా వెళ్ళి చేరాడు అక్కడికి.
ఆమేన్.
స్తోత్రం.
నేను చెప్పాను కదా, పేతురు గాలం తీసుకెళ్ళి మొదటి చేప పట్టి ప్రశ్న వెయ్యాలి, నేను వెళ్ళను, పువ్వులు అమ్మిన చోట పొలాలు అమ్మలేను, ఇట్లాంటి దరిద్రపు మాటలు ఉండకూడదు.
కట్టెలమ్మ.
ఆయన మీతో చెప్పునది మీ మనసులో ఎన్నున్నా సరే విశ్వాసం అంటే అదే.
చేయాలి.
అలా వెళ్ళిపోతే అద్భుతం జరుగుతుంది. వెంటనే వాళ్ళు వచ్చి, వాళ్ళు కూడా ఏం చేయమంటారు మమ్మల్ని, ఏం చేసేదే ఉంది, అదిగో అక్కడ రాతి బాణలు ఉన్నాయి చూడండి. ఇప్పుడు వెళ్ళేటప్పుడు మనకు అక్కడ కనబడతాయి కొన్ని. ఆరు రాతి బాణలు ఉన్నాయి కదా, ఇది పెద్ద సబ్జెక్ట్ లేదు. వాటిని శుభ్రం చేసి వాటిని శుద్ధీకరించి ఆ బావిలో నీళ్లు తీసుకొచ్చి నింపండి అందులో. బోధకుడా, నువ్వు పద్ధతులు మార్చేస్తున్నావు బోధకుడా. ఎస్, నేను క్రొత్త నిబంధనకి మధ్యవర్తిని, పద్ధతులు మారాలి, శుద్ధీకరించండి వాటిని. తోలు తిత్తులు సాంప్రదాయాన్ని ప్రక్కన పెట్టండి. ఏసన్న గారు చెప్తూ ఉంటారు అద్భుతంగా. తోలు తిత్తులంట ద్రాక్షారసం ఉన్నంతసేపు స్టిఫ్గా ఉంటాయట. ద్రాక్షారసం తీస్తూ ఉన్న కొలది ఆయన భలే చెప్పేవారు ఏసన్న గారు, ఎట్లా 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 అంటే సతికిలు పడిపోతాం. అట్లా తోలు తిత్తులు సాంప్రదాయం వద్దు, స్టబాన్ రాతి బాణల స్థిరంగా ఉండాలి, శుద్ధీకరించండి వాటిని.
స్థిరంగా.
జస్ట్ ఆ బావిలో నీళ్ళు తీసుకొచ్చి పోయింది. వాళ్ళు కూడా బతుకుడా వాళ్ళు అనుకుంటారట, అరే తెట్టు తీసుకో, తెట్టు తీసుకో, చాక్రీన్ చాక్రీన్ రసన పౌడర్ తీసుకో, ప్రభా వేసి కలపమంటారు, తెట్టు తిప్పమంటారు. నో, ఆ నూతులు నీళ్ళు తీసుకొచ్చి పోసి వడ్డించండి. మరియమ్మ తల్లి చెప్పింది కదా, ఆయన మీతో చెప్పున చేయమని. ఆడు కూడా పాప విశ్వసించి నీళ్ళు తీసుకొచ్చి పోసి తీసుకెళ్ళి. విందు ప్రధాని ఒకడు ఉంటాడు, హడావుడి చేస్తూ ఉంటాడు. ఈ ఈ ఈ ఈ ఈ ఈ నీళ్ళు నింపుకొచ్చిన వాళ్ళు హడావుడి వాళ్ళకి ఇచ్చేసి వడ్డించమన్నారు. వాళ్ళు తాగడం వెంటనే ఇదిగో ఇంకో గ్లాస్ పోయవా, ఇంకొక ఏం జరుగుతూ ఉందిరా? ఆ విందు ప్రధాని ఉన్నాడే, ఆడు చూస్తున్నాడు, కొడతారు జనాల్ని, జనాలు వీడిని కొడతారు, ఎందుకంటే నీళ్లు వడ్డిస్తున్నారు కదా. వాళ్ళందరూ చెప్పిన మాట వాస్తవంగా మంది ఎక్కువయ్యే కొద్ది మంచిగా పలసపడతాయి. మొదట మంచి ద్రాక్ష రసం పోసి ఆ తర్వాత ఏదో కలిపి పోస్తూ ఉంటారు.
జబ్బు ద్రాక్షరసం.
నీవైతే మంచి ద్రాక్షారసం లోపల ఉంచుకుని ఎట్లా జరిగింది, ఎట్లా జరిగింది, ఎట్లా జరిగింది, ఎలా జరిగింది అందరూ చెప్తున్నారు. అదిగో యేసయ్య మాట. ఎవరైతే యేసయ్య మాటను విశ్వసించి ఉన్నది ఉన్నట్లుగా పాటిస్తారో కల తప్పిన జీవితాలు అద్భుతంగా మార్చబడతాయి, ఆశీర్వాదకరంగా మార్చబడతాయి, సరిక్రొత్త రుచిని దేవుడు అనుగ్రహిస్తాడు. ఎలా సాధ్యం అంటే యేసయ్య మాట, యేసయ్య మాట.
అది అది వెయిట్ వెయిట్.
యేసు క్రీస్తు మొట్టమొదటి సూచక్రియ చేసి తన మహిమని వెల్లడిపరిచాడు. తన మహిమని వెల్లడిపరిస్తే శిష్యులందరూ ఆయన యందు విశ్వాసం ఉంచిరి. అప్పటి వరకు ఏదో గురువు గారు ఒక లీడర్ లేచాడు, వెళ్దాం ఆయన వెంట అనుకున్నారు. కానీ ఎప్పుడైతే మొదటి సూచక్రియ జరిగిందో వెంటనే వాళ్ళు ఆయన్ని విశ్వసించారు.
విశ్వసించి
ఎస్, మన మేధస్సు చిన్న మేధస్సు, ప్రతిదానికి ప్రభువుని అనుమానిస్తున్నామంటారా? కాదు, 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 కాదు. గిద్యోను కూడా గొర్రె బొచ్చు మీద మాత్రమే మంచు ఉండాలి, అక్కడ ఉండకూడదు. అక్కడ మాత్రమే మంచు ఉండాలి, ఇక్కడ ఉండకూడదు. ఇన్ని దఫదఫాలుగా మార్చి అడుగుతున్న ప్రభు ఎందుకు చేశాడు తెలుసా? మన చిన్న మేధస్సు ఆయన ఆయన ప్రభావం మహిమని అర్థం చేసుకోలేదు కనుక. ఒకవేళ కోప్పడితే కోప్పడతారేమో కానీ కోపించుచూనే వాత్సల్యాన్ని చూపే దేవుడు.
వాత్సల్యము చూపేది.
అలాగే మన జీవితాలు కూడా ఒకప్పుడు కళా విహీనంగా ఉన్న మన జీవితాల్ని ప్రభు కళకళగా మార్చాడు. అలాగే చేదైన జీవితాలు, సారం లేని జీవితాల్ని మధురముగా మార్చాడు. కంపు కొడుతున్న జీవితాల్ని ఎఫెసీ పత్రిక ఐదు మొదటి వాక్యం, మనము పరిమళ వాసనగా ఉన్న నిమిత్తం క్రీస్తు యేసు మన కొరకు తనను తాను అప్పగించుకున్నాడు. ఇది మొదలుకొని సరికొత్త రుచి, సరికొత్త దీవెన, సరికొత్త ఆశీర్వాదాలతో ప్రభు మనల్ని నడిపించును గాక.
ఆమేన్.
హల్లెలూయా.